శంకుపూల మొక్కను ఇంట్లో ఉంటే ఏం జరుగుతుంది, దానికి గల కారణాలు ఏంటి, ఈ మొక్కను ఎక్కడ నాటాలి, ఏ దిశ నాటాలి, వాస్తుశాస్త్రం ఏం చెబుతుంది, పండితులు ఏమంటున్నారు, దీనికి ఏ ఏ దేవతలను పూజించవచ్చు, ఏ ఏ ఫలితాలు వస్తాయి, అలాగే ఈ మొక్కను ఏ దిశగా నాటాలి, ఎప్పుడు నాటాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి మనం తెలుసుకున్న ఈ వీడియో ద్వారా. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇప్పుడు వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని మొక్కలు ఇంట్లో పెంచుకుంటే లక్ష్మీదేవి నివాసం ఉంటుందని పండితులు అంటున్నారు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం శంకుపూల మొక్క ఉంటే ఆ ఇల్లు లక్ష్మీదేవి నివాసమే. శంకుపూలు మొక్క తీగ జాతికి చెందిన మొక్క. చాలామంది శంకు పువ్వులు ఇంట్లో నాటుకుంటూ ఉంటారు. ఈ మొక్క ఎవరింట్లో ఉంటుందో వాళ్ళకి సిరి సంపదలకి లోటు ఉండదని పండితులు అంటున్నారు. అలాగే వాళ్ళ భవిష్యత్ ఎలా ఉంటుంది, ఈ మొక్క నుంచి వచ్చే చిన్న శంకుపూలు ఏ ఏ దేవుడికి ఏ ఏ రోజుల్లో పూజిస్తామో ఇప్పుడు తెలుసుకుందాం. శంకుపూలు తీగ జాతికి చెందిన మొక్కలు. పూలు నీల రంగంలో ఉంటాయి. శంకుపూలు శివునికి ఎంతో ప్రీతి. ఈ శంకు ఆకారంలో ఉంటాయి కాబట్టి వీటిని పువ్వులు అంటారు. శాస్త్ర ప్రకారం శంకు పువ్వులు చెట్టు ఇంట్లో ఉంటే అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్ముతారు. అలాగే ఇంకొక మూల మొక్కను ఉత్తర దిశలో కానీ, తూర్పు దిశలో కానీ, ఈశాన్య దిశలో కానీ నాటితే మంచి జరుగుతుంది. ఇంటి ప్రథమ ద్వారానికి కుడివైపున కుండీలో పెడితే శుభప్రదంగా ఉంటుంది. పూల మొక్కను గురువారం లేదా శుక్రవారం నాటితే మంచి జరుగుతుంది. అలాగే శంకు పువ్వులు ఎంతో పవిత్రమైనది. ఈ పువ్వులను దేవుళ్ళలో ఆయా రోజుల్లో పూజిస్తే చేస్తే సిరి సంపద కలుగజేస్తారని పండితులు అంటున్నారు. శ్రీ మహావిష్ణు లక్ష్మీదేవతలు శుక్రవారం ఈ శంకు పూలతో పూజిస్తే సిరి సంపదలు కలుగుతాయి అని నమ్ముతారు. ఈశ్వరునికి కూడా శంకు పూలు అంటే చాలా ఇష్టం. 5 సోమవారాలు ఈ శంకు పూలతో శివుని పూజిస్తే ఆ తర్వాత ఈ పూలను తీసుకెళ్ళి పారే నీళ్ళల్లో మనము వదిలేసినామనుకో, మనకున్న ఆర్థిక సమస్యలు కానివ్వండి, అలాగే ఎంత సంపాదించినా ఇంట్లో డబ్బు నిలవలేని వాళ్ళకి ఈ 5 సోమవారాలు చేస్తే చాలా శుభప్రదంగా జరుగుతుందని పండితులు అంటున్నారు. అలాగే శనివారం శంకు పూలు శనిదేవుడికి పూజించడం చాలా మంచిది. 9 పువ్వులను శనిదేవుడికి పూజ చేసి చాలా మంచి జరుగుతుందని పండితులు అంటున్నారు. ఆ దేవుని కటాక్షం తప్పక కలుగుతుంది. ఆ దేవుడు పూజ చేసిన పూలను నీటిలో వేయడం మీ వైపు ఉండే శని నీటి ప్రవాహంలో కొట్టుకుపోతుందని చెబుతారు. ఈ విధంగా ఒక 3 వారాలు చేస్తే శనేశ్వర అనుగ్రహం తప్పక కలుగుతుందని పండితులు అలా అంటున్నారు. అలాగే లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ మీపై ఉంటుంది, అంటే మీరు ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే శంకు పువ్వులను హనుమాన్ పూజ చేస్తే కలిగే ఫలితాలు ఇవే. ఉద్యోగ అవకాశాలు లేని వారికి శంకు పూలతో ఆంజనేయ స్వామిని పూజిస్తే మీ భవిష్యత్ చాలా బాగుంటుంది. పెళ్ళి కాకపోయినా ఉద్యోగం లేని వారికి దొరుకుతుంది. వ్యాపార రంగాల స్థాయిలో ఎదుగుతారు. మంగళవారం రోజున శంకు పూలతో ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళి 11 పుష్పాలను తమ గుప్పెట్లో పెట్టుకొని మీ సమస్యను మీ మనసులో తలుచుకొని ఆంజనేయ స్వామికి పాదాల దగ్గర పుష్పం ఉంచితే చేసిన మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని పండితులు అంటున్నారు. అలాగే మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. స్వయంగా ఆంజనేయ స్వామి చెప్పారని అంటారు. మీకు తోడుగా ఉండి మీ సమస్యలో ఒక పరిష్కారం జరుగుతుందని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి శంకు పూలను మీ ఇంట్లో పెంచుకోండి. ఆ వచ్చే పువ్వులను మీకు ఇష్టమైన దేవుళ్ళను పూజించండి. సకల శుభాలు అలాగే సిరి సంపదలు, అష్టైశ్వర్య కలగాలని మనసా వాచా కోరుతున్నాను. అలాగే thank you for watching this video.